వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత! వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత! రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను! రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను! రద్దు చేయాలి మూడు రైతు చట్టాలను! రద్దు చేయాలి మూడు రైతు చట్టాలను! రద్దు చేయాలి ఎలక్ట్రిసిటీ బిల్లును! రద్దు చేయాలి ఎలక్ట్రిసిటీ బిల్లును!
నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చింది కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. లేని పక్షాన ఎంతో కష్టపడి ఎన్నో కార్మిక నాయకులు ఎన్నో జెండాలు ఎన్నో యూనియన్లు పెట్టుకొని 44 కార్మిక చట్టాలను తీసుకొస్తే ఈ రోజు ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వము ఈ చట్టాలు మొత్తం తీసేసి ఆయనకు ఇష్టం వచ్చినట్టుగా పెట్టుబడిదారులకు వ్యవస్థను కాపాడుకునే విధంగా, కార్మికులకు అన్యాయం జరిగే విధంగా ఈ చట్టాలను తీసుకొచ్చి కార్మికులకు పొట్టగొట్టాలని చెప్పి చూస్తున్నాడు. అందుగురించి ఈరోజు దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈ పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులందరూ పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా
కాంగ్రెస్ ఏఐటీయూసీ ఈ ఉప్పల్ నియోజకవర్గ సమితి పక్షాన లాల్ సలాం తెలియజేస్తున్నా. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం గత 12 సంవత్సరాలుగా దాదాపు ఆయన పాలించినటువంటి నేపథ్యంలో 245 ప్రభుత్వ రంగ సంస్థలు మూసివేతకి గురైంది. దీని వ్యాప్తంగా దాదాపు 42% అంటే ఈ దేశంలో నిరుద్యోగం పెరిగింది. వాస్తవంగా నరేంద్ర మోడీ అనేక సందర్భాల్లో కూడా పరిశ్రమలను కాపాడుతామని, పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు.